Hi friends, welcome to my channel B S Y Telugu vlog. ఈ వీడియోని అయితే నేనైతే చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఇండియా వచ్చిన నుంచి అయితే కొంచెం బిజీగా ఉండి అసలు వీడియోలు అయితే చేయట్లేదు. ఈ వీడియోని అయితే నేను మా తమ్ముడు Kuwait నుంచి ఇండియా వచ్చేటప్పుడు తీసిన వీడియో.
ఈ
మా తమ్ముడు వేరే దగ్గర వర్క్ చేస్తాడు, నేను ఒక దగ్గర వర్క్ చేస్తాను. నాకు లగేజ్ అంతా కార్లో వేసుకొని నేనైతే మా తమ్ముడి దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ ఫ్రెండ్ అయితే కేఎఫ్సీ ఆర్డర్ చేసి మా తమ్ముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్స్ నేను ఆ కేఎఫ్సీ తినేసి అయితే ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరినాము.
చేసినాడు.
It's okay. Tomorrow's gonna be, tomorrow's
నేను ఇండియా వెళ్తున్నానని చెప్పేసి మా మేడం అయితే ఒక ఇరవై కేడీలు, వాళ్ళ ఫస్ట్ కూతురు అయితే ఒక పది కేడీలు, రెండో కూతురు ఒక ఇరవై కేడీలు, వాళ్ళ కొడుకు అయితే ఒక ఇరవై కేడీలు అయితే ఇచ్చినారు.
డబ్బులు
ఇది మొత్తం దగ్గర దగ్గర పంతొమ్మిది ఇరవై వేలు అయితే అవుతుంది. వాళ్ళ రెండో కొడుకు అయితే స్ప్రే బాటిల్ అయితే ఆర్డర్ చేసి తెప్పించి అయితే గిఫ్ట్ మాదిరి ప్యాక్ చేసి వాళ్ళ భార్య పేరు అతని పేరు రాసి అయితే ఇచ్చినారు.
నాకైతే
దాంట్లో ఒక్క ప్యాకింగ్ లో వచ్చి అయితే మూడు స్ప్రే బాటిల్ అయితే వచ్చినాయి. ఎయిర్పోర్ట్ కి వెళ్ళి అయితే లగేజ్ అయితే వెయిట్ చేసినాము. ఈ లగేజ్ దగ్గర అయితే తలనొప్పి అయిపోయింది, ఎందుకంటే వేరే ఫ్లైట్స్ కి అయితే రెండు మూడు కేజీలు ఎక్కువ ఉన్న పంపిస్తారు. ఈ ఇండియా Flight కి అయితే ఒక అర కేజీ ఎక్కువగా లగేజ్ ఉన్న అయితే అలౌట్ చేయలేదు.
ఈ
దీనికి చార్జ్ చేసినారు.
చార్జ్
దీనికి వచ్చేసి అయితే ఆరు దినాలు చార్జ్ చేసినారు. ఆరు దినాలు అంటే మన ఇండియా డబ్బుల దగ్గర దగ్గర పదిహేను వందల రూపాయలు అయితే అవుతుంది ఒక కేజీకి వచ్చేసి. లగేజ్ కంప్లీట్ చేసుకుని బోర్డింగ్ కంప్లీట్ చేసుకుని మేమైతే బోర్డింగ్ పాస్ తీసుకుని అయితే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. మాకు వచ్చేసి అయితే గేట్ నెంబర్ ఫోర్ వచ్చింది. గేట్ నెంబర్ ఫోర్ దగ్గరికి వెళ్తే మన Flight లో వెళ్ళే వాళ్ళు మొత్తం అందరు ఇక్కడే ఉంటారు. ఇక్కడ మళ్ళీ లైన్ లో నిల్చుంటే మళ్ళీ ఇక్కడ చెకింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ చెకింగ్ చేసి అయితే లోపల పంపిస్తారు.
I know sometimes things may seem unclear. Trust yourself and you will know, my dear.
Flight లోకి ఎంటర్ అయిన తర్వాత అయితే మన బోర్డింగ్ పాస్ మీద మన సీట్ నెంబర్ అయితే ఉంటుంది. మన సీట్ నెంబర్ మనం చూసుకొని కూర్చోవాలి. ఒకవేళ మనకు అక్కడ తెలియకపోయినా అక్కడ ఎయిర్ హోస్టర్స్ అయితే ఉంటారు, వాళ్ళకి అడిగితే మన సీట్ అయితే చూపిస్తారు. ఇప్పుడే మన Flight అయితే కూడా స్టార్ట్ అయిపోయింది. రన్వే పైకి అయితే వెళ్తుంది ఇప్పుడే.
Leaving. If the aircraft has slides or slide rafts, board the nearest raft on exit. Tampering with or removing the life jacket without crew authorization is prohibited and punishable. In case of an emergency landing, slides or slide rafts may be deployed. Please read our safety instruction card on how to use the slides or slide rafts. A safety information card and a communication guide are available in Braille.
Flight అయితే స్టార్ట్ కాగానే మనకైతే Flight లోనైతే ఎయిర్ హోస్టర్స్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇస్తారు. మనకైతే మెయిన్ ఎగ్జిట్ డోర్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ నుంచి ఎగ్జిట్ కావాలని. ఒకవేళ అనుకోకుండా Flight లో ఏదైనా లోపం వచ్చి ఎమర్జెన్సీ ల్యాండింగ్ వచ్చినప్పుడు మనకు ఎక్కడ డోర్ నుంచి ఎగ్జిట్ కావాలి మనకు అనేది మొత్తం అనౌన్స్మెంట్ చేసి అయితే మనకైతే ప్రాక్టికల్ గా అక్కడ చూపిస్తారు.
ఒకవేళ
Hey you, don't you worry about a thing. Oh no, every day is A brand new start. Just follow your heart. So many dreams are waiting for you.
మనం Kuwait నుంచి ఇండియా రావాలంటే మాక్సిమం నైంటీ పర్సెంట్ Traveling అయితే మొత్తం అయితే Flight సముద్రం మీదనే వెళ్తుంది. దానికోసం ఈ Flight లోనైతే ఒక మెనూ బుక్లెట్ అయితే ఉంటుంది సేఫ్టీ మెజర్మెంట్ కోసం అయితే. ఈ బుక్లెట్ కాకుండా మనకు ఎయిర్ హోస్టర్స్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తా ఉంటారు. ఒకవేళ సముద్రంలో Flight అనేది ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయితే మనకు లైఫ్ జాకెట్ అనేది ఎలా యూజ్ చేయాలి, ఈ సముద్రంలో ల్యాండ్ అయినప్పుడు ఏ డోర్ నుంచి ఎగ్జిట్ అయితే మనం సేఫ్ గా బయటపడగలం అనేది మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది వచ్చేసి అయితే మనకు మొత్తం Flight లోపల ఈ ఇండిగో Flight వచ్చేసి అయితే చాలా పెద్దది. మాక్సిమం దీంట్లో ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉండొచ్చు. మేము వచ్చిన ఈ Flight లోనైతే journey టైంలో టీ, కూల్ డ్రింక్స్, వాటర్ కావాలన్న వాళ్ళకైతే ఇలా అన్ని Flight లోనైతే ఇయ్యరు. కొన్ని అయితే మనం అయితే బుకింగ్ కూడా చేసుకోవచ్చు, ఫుడ్ కావాలనుకున్నా, డ్రింక్స్ కావాలనుకున్నా. ఇంకా కొన్ని ఫ్లైట్లలోనైతే ఆల్కహాల్ కూడా ఇస్తూ ఉంటారు. Flight journey అంటే మనం అవుట్ సైడ్ వ్యూ ఎంజాయ్ చేయాలంటే మార్నింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ టైంలో Travel చేసినట్టయితే ఈ మేఘాలు అయితే మంచు కొండల్లాగా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి. మనం కింద నుంచి చూస్తే మేఘాలు మనకు ఎంత దూరంలో కనిపిస్తాయో పైకి, అలాగే Flight లో నుండి చూస్తే కింద కూడా అంతే దూరంలో కనిపిస్తూ ఉంటాయి.
Sing, hey, it's okay. Tomorrow's gonna be, tomorrow's gonna be a new day.
మనకు ముంబై దగ్గరికి వచ్చిన నుంచి అయితే Flight అయితే కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ అయితే వస్తాడు. ఎందుకంటే మనం ముంబై దగ్గరికి వచ్చిన నుంచి ముంబై సిటీ అయితే మనకు కనిపిస్తా ఉంటుంది. Flight అయితే జస్ట్ ఇప్పుడే Hyderabad రన్వే పై అయితే ల్యాండ్ అయింది. ఈ ల్యాండ్ అయ్యే ముందు అయితే మనకైతే ముందే చెప్తారు సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకోవాలని చెప్పి. Flight రన్వే పై సేఫ్ గా ల్యాండ్ అయిన తర్వాత మనకైతే అనౌన్స్మెంట్ చేస్తారు మొబైల్స్ అయితే ఆన్ చేసుకోవచ్చని.
का इस्तेमाल कर सकते हैं। सीट बेल्ट साइन बंद होने और विमान के रुकने तक आप अपने स्थान पर बैठे रहें। कृपया सामान कक्ष सावधानी से खोलें। You may now use your mobile phone. We request you to please remain seated until the seat belt sign has been switched off. Please be careful while opening the overhead bins, as items may have moved during the flight.
Flight gate దగ్గరకు చాగిన తర్వాత మనమైతే డైరెక్ట్ గా బయటికి వెళ్ళడానికి అయితే ఉండదు. ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ లోకి ఎంట్రీ కాగానే ఎయిర్పోర్ట్ లోనైతే ఇమిగ్రేషన్ గేట్స్ అయితే ఉంటాయి. దాంట్లో మనం ఇమిగ్రేషన్ చేసుకొని మన పాస్పోర్ట్ చెకింగ్ చేసుకున్న తర్వాత బాడీ మొత్తం స్కాన్ చేసి అయితే చెకింగ్ చేస్తారు. ఈ స్కానింగ్ అయిపోయిన తర్వాత మన హ్యాండ్ లగేజ్ చెకింగ్ అయితే ఉంటుంది. హ్యాండ్ లగేజ్ చెకింగ్ అయిపోయిన తర్వాత మనం బయటకు వెళ్ళి అయితే మన లగేజ్ అయితే మొత్తం బ్యాగ్లో అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్ళే దారిలో మొత్తం ఈ పక్క ఆ పక్క ఆల్కహాల్ షాపులు అయితే ఎక్కువగా ఉంటాయి. మన వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.